మూడు చింతలపల్లి మండల కేంద్రంలోని రైతు వేదిక కార్యాలయంలో తహసీల్దార్ వెంకట నరసింహారెడ్డి ఆధ్వర్యంలో ఎంపీపీ హారిక మురళిగౌడ్ అధ్యక్షతన శుక్రవారం కల్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి పాల్గొన్నారు. కార్యక్రమం ప్రారంభ సమయంలో ఎమ్మెల్యే మల్లారెడ్డి స్టేజీపైకి వస్తుండగా పలువురు కాంగ్రెస్ నాయకులు సమయ పాలన లేకుండా కార్యక్రమాలు నిర్వహిస్తే ఎలా అని ప్రశ్నించారు. కార్యక్రమం నిర్వహిస్తుండగా మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి స్టేజీపైకి రావడంతో పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇది అధికారిక కార్యక్రమం అని, పార్టీ కార్యక్రమం కాదని, రాగిడి లక్ష్మారెడ్డిని స్టేజీపైకి ఎలా వస్తారని, రాగిడి లక్ష్మారెడ్డి స్టేజీ దిగాలని కాంగ్రెస్ నాయకులు వారించారు. అటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా తోటకూర వజ్రేష్ యాదవ్ కూడా స్టేజీపై నుండి దిగాలని కాంగ్రెస్ నాయకులతో బీఆర్ఎస్ పార్టీ నాయకులు వారించారు. కాంగ్రెస్ నాయకులు జై కాంగ్రెస్ అని, బీఆర్ఎస్ పార్టీ నాయకులు జై బీఆర్ఎస్ అని ఒకరినొకరు నినాదాలు చేసుకున్నారు.
మరి అరే ఒక నిమిషం ఉండండి. అయితే నేను ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు, ఎందుకంటే మేము వచ్చి దాదాపు రెండు గంటల నుంచి రెండున్నర గంటల నుంచి వెయిట్ చేస్తున్నాం. అఫీషియల్ ప్రోగ్రామ్ అంటేనే పార్టీ ప్రోగ్రామ్ ఎక్కడైనా మేము చూసినాం వాళ్ళది. అఫీషియల్ ప్రోగ్రామ్ అంటే ఒక పార్టీ ఉన్నారు, ఒక సిస్టమ్ ఉంటుంది అధికారులకైనా ఎవరికైనా. ఎందుకంటే ఎంఆర్ఓ గారికి ఇబ్బంది పడుతూ ఉన్నారు, మేము ఇబ్బంది పెడుతున్నాం, కొత్త వచ్చింది కాబట్టి ఇబ్బంది పెట్టొద్దని. అదే ఇయ్యాలనుకుంటే మీకు లేట్ అయితే మేము అఫీషియల్ క్యాండిడేట్ గా వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ నేను ఎంపీపీగా ఉన్నటువంటి వాళ్ళు కూడా లేట్ రావడం జరిగింది. అంటే ఆయనతో టచ్ ఉన్నట్టు లేట్ వచ్చింది మురళి.
కానీ మేము రెండున్నర గంటల నుంచి వెయిట్ చేస్తున్నాం. కానీ మళ్ళీసారి మొదటి తప్పుగా అందరూ కూడా క్షమిస్తూ మళ్ళీసారి ఇలా జరిగితే మాత్రం కరెక్ట్ గా ఉండదు అఫీషియల్ ప్రోగ్రామ్. ఎందుకంటే నేను కూడా మీరు ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు సమయం కుదిరినప్పుడు వచ్చినాం, లేకపోతే లేదు. కానీ మన సమయం కుదిరితే వద్దాం, లేకపోతే లేదు. కానీ అఫీషియల్ ప్రోగ్రామ్ మాత్రం ఆగేది ఉండదు. మరి తప్పకుండా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తాం. రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా, ఆరు గ్యారెంటీలను, ప్రభుత్వం ఇచ్చినటువంటి గ్యారెంటీలను ఇదే విధంగా ప్రజల దగ్గర తీసుకెళ్తాం.
కళ్యాణ లక్ష్మి చెక్కులు వేయడం జరిగింది. ప్రభుత్వం ఎప్పుడెప్పుడు కావాలని బదలాం చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేసిర్రు. వాళ్ళందరికీ కూడా మా రేవంత్ రెడ్డి గారు బుద్ధి చెప్పిండు. వచ్చే చెక్కుల లోపల ఏవైతే ఉన్నాయో ఈ ప్రాంతంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు, ఆర్టీసీ బస్సు, ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలు నెరవేర్చాం. ఒక్కొక్క గ్యారంటీ కూడా దాన్ని కూడా నెరవేర్చడానికి వంద రోజులలో మేము కంప్లీట్ చేస్తున్నాం. ఖచ్చితంగా మా ప్రభుత్వం మాట మీద ఉంటుంది. ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తాం.